నటి సమంత వ్యక్తిగత విషయం మరోసారి హాట్ టాపిక్గా మారింది. నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత సమంత సింగిల్గా ఉంటూ లైఫ్ లీడ్ చేస్తుండగా, నాగచైతన్య మాత్రం నటి శోభితని మ్యారేజ్ చేసుకుని లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా సమంత కూడా బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో డేటింగ్ చేస్తున్నారనే రూమర్ తెగ చక్కర్లైతే కొడుతుంది. కానీ ఈ వార్త గురించి ఇటు సమంత కానీ అటు రాజ్ నిడిమోరు కానీ వీరిద్దరూ ఖండించలేదు. కానీ తాజాగా కొన్ని బాలీవుడ్ పత్రికలు సమంత రిలేషన్షిప్ గురించి భారీ చర్చని తెరపైకి తీసుకొచ్చాయి. వీరిద్దరూ ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తున్నారు, ఎంతో సన్నిహితంగా ఉంటున్నారు అని నేషనల్ మీడియాలో కథలు కథలుగా రాస్తున్న తరుణంలో ఇటీవలే జరిగిన World Pickle Ball League match సందర్భంగా సమంత ఓనర్గా వ్యవహరిస్తున్న చెన్నై సూపర్ ఛాంప్స్ జట్టును ప్రోత్సహించడానికి సమంతతో పాటు రాజ్ నిడిమోరు కూడా కలిసి రావటం, వీరిద్దరూ చేతులు పట్టుకొని చట్టాపట్టలు వేసుకుంటూ రావడంతో ఈ రూమర్కి మరింత బలం చేకూరినట్లు తెలుస్తుంది. కానీ ఫ్యూచర్లో వీరిద్దరు మ్యారేజ్ చేసుకుంటారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిందే.